సంఘంలో నాటబడిన నీవు దేవుని వాక్యంలో దేవునితో సహవాసము ప్రార్థన నువ్వు బలపడుతూ వస్తున్నావా? కొంతమందికి దురద చెవులు ఉంటాయి. వాక్యం అంటే వినటానికి ఇష్టపడరు. ఇష్టపడకుండా అన్ని రకాలై వింటా ఉంటారు. కానీ మనం ఎక్కడైతే లోతుగా వాక్యం చెప్తూ వస్తామో అక్కడ నిలువనే నిలువరు. ఎందుకొరకంటే వాళ్ళకి ఏం కావాలా? దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ అవసరాలు తీరుస్తాడంటే చాలా బాగుంటది. కానీ నీ జీవితం సరి చేసుకో అంటే మనకు సరి చేసుకోకుండా మనకేం కావాలా? దీవెనలు కావాలా, అభివృద్ధి కావాలా, తర్వాత అన్ని సమస్యలన్నీ పోవాలా, ఆశీర్వాదాలు ఎట్లా వస్తాయి? ఆశీర్వాదాలు ఎట్లా వస్తాయి? ఆశీర్వాదాలు రావాలంటే నీ దగ్గర ఏముండాలా? సరి చేసుకునేది కావాలా. నీ దగ్గర ఏ పొరపాట్లు నువ్వు ఉన్నావు అది నువ్వు సరి చేసుకో.